ల్యాప్సెస్ ఉంటే అవన్నీ కూడా నాకు తెలియజేయండి. తప్పకుండా మరి మన ఉన్నతాధికారులతో మాట్లాడి ఇవన్నీ కూడా సమస్యల్ని పరిష్కారం చేద్దామని సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మరి చెప్పిన విధంగా ప్రతి గ్రామీణ ప్రాంతానికి రోడ్లు వేసుకోవాలన్నది మరి నా కల. అందుకు అనుగుణంగా ఈరోజు మన వీరఘట్టం కానీ అలాగే మిగతా మండలాలకు కూడా మరి సుమారుగా అన్ని ప్రాంతాలకు కూడా రోడ్లు కవర్ చేశాం. ఇంకా కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలకు కూడా త్వరలో, ఎందుకంటే మనకి గతంలో ఎన్ఆర్జీఎస్ ద్వారా ఈ రోడ్లన్నీ కూడా పూర్తి చేశాం. అలాగే ఏవైతే మిగతా ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా మరి జనవరి కానీ ఫిబ్రవరిలో ఇవన్నీ కూడా అప్రూవల్స్ తీసుకొచ్చి ఈ ప్రాంతాలన్నింటిలో కూడా అన్ని గ్రామీణ ప్రాంతాలకి రోడ్లు పూర్తి చేద్దామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.